ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడానికి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.
ఓం నమో భగవతే రామకృష్ణాయ. Sri Ramakrishna Prabha పాఠకులకు, యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారములు. ఒక మహారాజు పరమశివ భక్తుడు. రాజమందిరం సమీపంలోనే ఆయన శివమందిరం. అపూర్వ శోభతో రాజిల్లే శ్వేతమందిరంలోన పాలరాతి లింగం. పురోహితులు నిత్యం పంచామృతాభిషేకం చేస్తారు. రాజు స్వయంగా పూలు, మారేడు దళాలు, గంగాజలం తెచ్చి పూజిస్తాడు. ఒకసారి రాజుకు ఒక కోరిక కలిగింది. ప్రతి శ్రావణ సోమవారం తాను, ప్రజలు కుండలతో క్షీరాభిషేకం జరపాలి. గర్భగుడిలో పాలు వరదగా పారాలి. మంత్రులు దండోర వేయించారు. ఆశుతోషుడే కాదు, తమ రాజు కూడా చాలా సంతోషిస్తాడు కదా అని తలపోశారు ప్రజలు. తెలతెలవారకు మునిపే అందరూ బిందెలతో పాలు తలకెత్తుకొని బయలుదేరి వచ్చారు. ఇంట్లో ఒక బొట్టు పాలు మిగలదు సోమవారం నాడు. గృహకృత్యాలు విస్మరించి బయలుదేరింది వనితాలోకం. రాజును సంతుష్టపరచడమే తమ కర్తవ్యం. ఇంత క్షీరాభిషేకం జరిగినా గర్భగుడిలో పాలతో నిండలేదు. గదిలో ఎవరూ గమనించని రంధ్రం ఏదైనా ఉందేమో అని వెతికారు. కానీ అక్కడ రంధ్రం లేదు. నా సేవలో ఏదో లోపం ఉంది, భగవంతుడు అందుకే ప్రసన్నుడు కాలేదని తలచి రాజు ఖిన్నుడయ్యాడు. నగరానికి కొంచెం దూరంలో పిల్లా పాప మనుమలతో ఒక ముసలవ నివసించేది. గంపెడు సంసారం, బండెడు చాకరి. ఉదయాన్నే శివాలయానికి వెళ్లే అవకాశమే లేదు. ఇంటి పనులు చక్కబెట్టి అందరికీ వండి వడ్డించి, పసివారికి అవసరమయ్యే పాలు ఉట్టి మీద పెట్టి, పశువులకు మేత వేసి, పెంపుడు చిలుకలకు గింజలు వేసిన పెదపనే స్నానానికి వీలు. చిన్న ఇత్తడి చెంబు తళతళ మెరిసేట్లు తోమి అందులో పాలు పోసుకొని అరటి ఆకులో తెల్లపూలు, చందనం పొట్లం కట్టి శివాలయానికి బయలుదేరింది. నిండు మనస్సుతో లింగపూజ జరిపింది. మహాదేవ శంభో, నేను పేదరాలను, భక్తి అంటే ఏమిటో ఎరగను, ఉన్నంత సమర్పించుకున్నాను, అనుగ్రహించు ప్రభు అని ప్రార్థించింది. కంట నీరు నిండగా మెల్లగా పాలతో లింగాన్ని అభిషేకించింది. ఏం ఆశ్చర్యం, గర్భగుడిలో పాల వెల్లువ. రాజుకు కబురందింది. ఆ విధంగా మరుసటి సోమవారం కూడా జరిగింది. దేవదేవుణ్ణి ఇంతగా ప్రసన్నుణ్ణి చేసిన భక్తులెవరు? ఎవ్వరూ కనిపెట్టలేకపోయారు. చివరకు రాజే స్వయంగా వచ్చి ఎవరి కంట పడకుండా నిలబడి చూడసాగాడు. ఆనాడు యథాప్రకారం చిట్ట చివరకు ఆ ముసలవ్వ వచ్చింది. రాజు ఆమెను స్నేహపూర్వకంగా ఆదరించి, ఏమి మాయ చేసావు కదా, కడవల కొద్దీ పాలు సరిపోలేదు, కానీ నీ చెంబుడు పాలతో అసంభవం ఎలా సంభవమైంది? భయపడకు, చెప్పు అన్నాడు.
రాజా, నేను సామాన్య గృహిణిని, ఏమీ తెలియని స్త్రీని. ఏం జరిగిందో ఎలా జరిగిందో చెప్పలేను. పోతే నాకు తెలిసిందల్లా Shiva ఆలయంలోనే కాదు, మనుష్యులలో జీవజంతువుల్లోనూ కూడా ఉంటాడని. ఆయన అంతర్యామి, సర్వజ్ఞుడు. నేను ఇంట్లో జీవజంతువులతో సహా అందరినీ సంతుష్టపరిచి వస్తానని ఆయన ఎరుగును అని చెప్పింది. రాజు కనులు తెరుచుకున్నాయి. జీవుణ్ణి Shiva అనే భావంతో సేవింపక మందిరంలో పాలను గుమ్మరిస్తే భగవంతుడు ప్రసన్నుడు కాడు. ఆనాటి నుండి రాజు నిజమైన భక్తుడయ్యాడు.